ఇగో ఇగో చెత్తలో పడే, చెత్తలో చెత్తలో పడే.
మామ
లేదు. ఆ, హైదరాబాద్ నుంచి, నల్గొండ, ఏదో తెలంగాణ నుంచి అండి. జ్యోతి గారు స్పాన్సర్ చేశారు మన చర్చికి podium.
Thank you అండి జ్యోతి గారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక.
Thank you so much.
Thank you so much.
అన్నాడు.
ఆ, ఎక్కడ?
అంటే బైబిల్ ఏమన్నా పెట్టినా కనపడకుండా ఇట్లా పైకి లేచి ఇదంతా వస్తుంది.
ఆ, ఇదంతా.
ఆ, ఆ, ముందు పెడితే సరిపోతుంది.
మర్చిపోయా, వేస్తా.
మనకి నెయ్యి ఒకటి ఇంకా బ్యాలెన్స్ ఉంది, అదంతా కాపేస్తున్నారంట అండి.
బయట అయితే నాలుగు రోజులు ఉంటాయి ఉంటాయండి.
బాగుంటే ఇప్పుడు నేను వేస్తాను అంటుంది, బాగోకపోతే అందులోకి ఎవరో ఒకరు వచ్చారు అంటుంది.
అవును, సవాళ్ళకు ఉప్మా వేసింది.
అక్క అంత బాగా అక్క.
వంకాయ మర్చిపోయారా? నాకు గుర్తు రావట్లేదు.
మాడిపోయింది ఫ్రైడ్ ఆనియన్స్.
మారిపోవాలా మంచిగా.
దమ్ బిర్యానీ మామూలుగా ఉండదు మరి.
వాటర్ డబ్బాలు అక్కర్లేదా? అవన్నీ పాల ప్యాకెట్లే. మళ్ళీ ఇప్పుడు తెచ్చిద్ది అనుకుంటా.
ఏది నాకు మన
చాలా మంది ఉన్నారు.
ఇంకా
ఏది కొద్దిగా ఉండండి.
చెప్పంటే చెప్పు. కట్టా తీయాలి, కట్టా ఇక్కడే ఉంది.
అంటే చేయలేదా? పై పైన రైస్ అది పెట్టమంటావా కొద్దిగా? ఏం లేకుండా పిల్లల వరకు. ఆ పై పైన వైట్ది ఉంది కదా, అదంటే పెట్టు కొద్దిగా.
కొంతమంది జరగ
ఆ, చాలా మంది ఉన్నావు. కావాలా? ఈ పిల్లకి కూడా ప్లేట్ మూడు ప్లేట్లు కావాలా? ఆ పెట్టిస్తాను. పెట్టారు కూడా. ఆ.
ఏ మీరు కూర్చోపోయారా?
వాళ్ళకు కూడా పెట్టేస్తే వాళ్ళకు కూడా
కూర్చోవాలా?
చెప్పలే. ఇప్పుడు అక్కడ నుంచి తింటా చూడండి లైవ్, ఎందుకంటే మరి ఇంకా అవకాశం లేదు, లేట్ అయింది కాబట్టి ఇలా దాన్ని స్పెషల్గా చేయట్లా. కేక్ కటింగ్ జరుగుతుంది, బయట ఎవరన్నా చూడాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఓకే, ప్రార్థన చేద్దాం. Thanks giving prayer. Okay, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
పెరుగు చట్నీ అంటే బయటికి తండి.
తండ్రి, ఈ కేక్ని ఆశీర్వదించండి. కేక్ ఇచ్చిన కుమారుడు ఆదాం గారిని బట్టి కూడా మేము స్తుతిస్తున్నాము. ఆ బిడ్డను కూడా మీరు బలపరచండి. మంచి ఆదో ప్రభా అయ్యా, మరి మా అందరి జీవితాలు అంత మధురంగా మీరు మార్చమని యేసునామంలో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కేక్ కటింగ్ ఎంత చప్పగా ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్
ఎప్పుడు
మన యేసన్న అదే
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఈ దినం పుట్టెను మన పాపాలు పరిహరింపను
ఇదిగో భయపడక వినుడి నా వత్త మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నా వత్త మహా సంతోషకరమైన సువార్త వాళించి ప్రకటించే నా వత్త వాళించి ప్రకటించే నా వత్త ప్రభు మహిమాతో బాసిల్లే ప్రభుదూత మన యేసన్న ఈ దినం పుట్టెను.
మార్నింగ్
పెరుగు మోసే ఇటంటారా ఒకసారి.
కేక్ తిన్నాను. మీకు లేదు, ఎందుకంటే గోడ వరకే ఇచ్చే ఛాన్స్, మళ్ళీ అందరూ చెప్తారు ఇక అప్పుడు.
కదా
జాను బయటికి వెళ్ళాడా?
తింటున్నాడు
సరే మీరు ఇటండి, మీ ఐదుగురు నాకు పెడతారు కానీ పని మీరే ఫ్యాన్ వేసేయండి, ఇంకా ఆగిపోయిందిగా మన ఇది.
ఎవరైతే.
ఫ్యాన్.
వస్తుందా? పక్కన చేసుకుంటాం, కవర్ అయింది.
ఇటు వచ్చే ఇట్లా మోషే, అక్కడ వైట్ అన్న కొద్ది పైదన్న.
అది వీడియో పెడతాను
సరే పద.
మీకు. అదే ఇప్పుడు నాలుగింటి దాకా వెళ్ళండి.
అందరూ పిలిచిపోతే ఎలా వెళ్తాం?
కెమెరామ్యాన్ కూడా దా. ఇంకో కెమెరామ్యాన్
అయిపోయింది వచ్చేది.
మేస్త్రి గారు వచ్చారు.
మేస్త్రి గారిని కూడా
మేస్త్రి గారా
జాయ్గా
చెయ్యతారా?
రారా ఎట్లా నువ్వు జాయ్.
ఏది తినాలన్నా దాని మీద మన ఆ జీడిపప్పు మీద మాది ఉంది కాబట్టి మాకు వచ్చింది.
ఆరాధన తమ్ముడు కూడా ఇవ్వచ్చుగా. తమ్ముడు కంటే ఫోటో ఎక్కిచ్చాడు. ఆ పిల్లోడు ఇందాక పిల్లలు ఇద్దరు పిల్లలు కూర్చున్నారు. అయ్యి రెండు కలిపి పెట్టేశారు. ఇద్దరు పిల్లలు కూర్చున్నారు చూడు. ఆ పిల్లోడు అలాగే అంటున్నాడు దూరం కావాలి. ఇంకెవరు వాళ్ళ తాత ఇచ్చాడో మరి నాన్న ఇచ్చాడు.
మహిమ అంటే మహిమ.
అమృతాలు పోసి ఉంటాడు.
ఇగో ఈ కొబ్బరికాయలు ఇక్కడ వారేసి కవర్ తీసుకున్నారు ఎవరు. నెయ్యి
ఆ కత్తి తీసినాడు.
కట్ చేస్తారు అంతే. దేవుని చిత్తం అయితే ఎక్కడికైనా తీసుకొస్తాడు అంతే.
సరే
మేము ఇక్కడ నైట్ పని అంతా అయిపోయాక ఉంటే పడుకుంటాము, లేదంటే వచ్చి పిలిపించుకొని మేము అందరం వచ్చేస్తాం. సార్ ఖచ్చితంగా పడుకుంటాను, ఒకసారి పడుకుంటాను.
యా. పర్వాలేదు.
మామూలు మనకు కూలింగ్ నీళ్ళు ఉన్నాయా హేమంత్?
తుడిసేస్తున్నావా? తుడిసే.
ఈ ప్యాకెట్ ఉన్నది పోయి అమ్మ తెగ గుద్దేస్తున్నారు వీళ్ళందరూ నన్ను ఇవాళ.
చేప ముక్కలు అయ్యి మీ సోలార్ బాక్స్ ఎక్కడ పెట్టుకో.
కావాలని చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు.
దగ్గర అందరికీ వందనాలండి. స్తుతి కూడా అయితే అయిపోయింది. ఇంకా క్లీన్ చేస్తున్నాము. స్టేజ్ తడిగొట్టేసాము. అది ఆరిపోతే అన్నీ సర్దేసి ఊడ్చేస్తే అయిపోద్ది మా పని. బయట పెద్దోళ్ళు అందరూ గిన్నెలు గిన్నెలు కడుగుతున్నారు. ఆపేనమ్మా
చేసేసుకుంటే ఏంటి అన్న చేసి ఏంటి
చూడండి చూడండి,
చేద్దాం, ఒక్క నిమిషం. అన్నీ ఊడ్చేస్తే కొద్దిగా నీట్గా ఉంటే.
ఈ పక్క వచ్చేసిందిగా, ఇక్కడ ఉండాలి అది కొన్ని కింద పెట్టేది ఇది కూడా.
ఏమైంది?
తిప్పుకొని తిప్పుకొని మందు
వచ్చేసింది బయటికి. జరగండి మీరు,
తిప్పుకొని మందు వేస్తున్నా.
పెట్టండి నోట్లో పెట్టండి.
నొక్కి పెట్టేస్తే ఇంకా నువ్వు కదలుకోకుండా వెళ్ళిపోతాను అంటున్నావుగా మరి. ఇది కూడా అక్కడ ఈ చిన్నగా నీ ఏలుతో పెట్టుకో, నా ఏలు వెళ్తా. నువ్వు ఇది అట్లా నొక్కి పెట్టి చూడు, అలా నొక్కో ఏలుకి.
ఈ ఆటోలో అన్న ట్రైన్ మిస్ అయిపోద్ది.
అరుణ కుర్చీ తీస్తావా?
లేట్ వస్తే వెళ్ళిపోతాయి.
అని వాళ్ళని ఏదో ఒకటి చేసిరా నేను ట్రైన్ మిస్ అయిపోద్ది.
ఆటో ఏదో ఎక్కించమన్నారు, అక్కడ వెళ్తలేదుగా, ఇంకెందుకు వెళ్దాం నువ్వు? కాలేజీ లీవ్ పెట్టేదానికి.
అని నువ్వు వెళ్తే కానీ అక్కడ పని జరగదు. వెళ్ళు.
అక్కడ తగ్గించా. మన దగ్గర చాలా ఉంది.
అదిగో అది అన్నం చూడు. నేను అందుకే నిన్ను వెళ్ళమన్నా.
ఆటో ఫోన్ చేశాడమ్మా.
అని దాని గురించి గొడవ పెట్టుకుంది. చాలా రోజుల తర్వాత నాకు ఈ పైసలు దొరికింది.
మరి వీళ్ళు ఎవరు వెళ్ళలేదుగా, ఉండు కాసేపు.
అమ్మమ్మ వచ్చేద్దాం ఉందిగా.
లేదు, వాళ్ళు తర్వాత వెళ్తారంట.
వెంకయ్య తీయాలి
అయినా బస్సుకి వెళ్తే అక్కడ తాడిగడప దిగిందనుకో, అక్కడ నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి వాళ్ళకి.
అవును, ఈజీగా వెళ్ళిపోద్ది. పది రూపాయలు బస్సుకి వెళ్ళిపోవడం. అవి చక్కగా వి షేప్ లో వెళ్తున్నాయి రెండు వీలు.
అటు ఇటు అటు, అదిగో ఇంకోటి.
ఓహో, అంత
ఎలా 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 అంటే ఇంకేం చేస్తారు?
ఇప్పుడు నా మీద శారీ మీద పోతాయి.
వాళ్ళ దగ్గర గ్లాసులు
అసలే మీ అల్లుడు కొన్న
ఇదిగో మళ్ళీ మీ దగ్గరకు వస్తాడు, గ్లాసులు లాక్కుంటాడు, తాగండి అన్నాడు. ఇమ్మని తాగండి తొందరగా లాగేస్తాడు.
ఏమను లాక్కోండి లాక్కో.
ఆ పిల్ల ఇంకా తాగలేదురా, నువ్వు ఇచ్చేయమంటున్నావు.
వాళ్ళ మనవరాలు రేపు పరిచయం చేస్తే ఇంకేం మురిసిపోతుంది.
అసలు ఆ పిల్ల వచ్చింది కానీ
అంతేనమ్మా, పిల్లలు పుట్టినప్పుడు కన్నా
సంతోషం తట్టుకోలే.
నెక్స్ట్ ఇక సుహాసిని లైన్లో యేసురాజు గారి పెళ్లి చేస్తే మనవడు మనవరాలు పుడతారు.
మణిగారు ఎక్కడికే?
సుహాసిని లైన్.
నడుచుకుంటా ఎందుకు?
వెళ్దాంలే, ఉండండి, అందరం ఆటో మాట్లాడుకుని వెళ్దాం, కాసేపు ఆగండి.
కార్లో దింపొస్తాడు. ఆడు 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 వెళ్దాం అంటున్నాడు.
కాదు, అమ్మగారికి బండి ఉంది, నేను ఆడుకుంటున్నా, ఆవిడే వస్తారు. నేను ఆడుకుంటున్నా, ఆవిడే.
మొహం అంతా చించుకున్నాడు ఇందాక ఆటో వెళ్ళిపోయింది.
ఎందుకనుకున్నా ఇంటి మీద
ఉండడానికి ఆనందించట్లే మేము.
మీకు ఎలాగో పని లేదు, పనులు ఉన్న వాళ్ళకి తప్పదు.
ఆనందించాను కాబట్టి ఎప్పుడు వచ్చాము మేము, మీరు ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడు వచ్చాం మేము?
అది చెప్పు నాకు ముందు.
చేసింది డైలాగ్.
సరే సరే, అయితే వారం వారం గు- విజయవాడ రండి అయితే.
విజయవాడ మీరు మీరు ఇక్కడికి రండి, మేము అక్కడికి
ఆ, వస్తాం, మేము రోజు వస్తాం రమ్మంటే.
మాకు ఫ్రీ వచ్చింది, మర్చిపోయా. మాకు బస్సు ఫ్రీ. వచ్చేస్తాం. పొద్దున పూట ఇక్కడ చూసి సాయంత్రం అక్కడికి వచ్చాం.
ఆ, ఏం కాదు.
కొన్ని బస్సులు వేస్తాడు ఎక్కువ వాటికి మళ్ళీ ఎన్ని పెడతాడు?
ఎక్కడికి వెళ్తున్నాడు డాడీ? ఎక్కడ వెళ్తాడు? తెలుసు అంట. ఆ వజ్రాల మూట ఎక్కడ వేస్తున్నాడు చూడండి.
బుక్స్ తెచ్చిందంట, తీసుకెళ్ళండి.
ఆ బార్లు ఇచ్చిన
బర్లుతున్నాడా? టీ అయిపోతాయి అన్నీ చూడు.
అమ్మ
అక్క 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 ఆయక్క ఆయక్క.
కొత్త వాళ్ళది నేర్చుకుంటున్నారు, పైన టాప్ వేపిస్తారు.
ఏ నీ వల్ల చూస్తున్నాడు.
జీపు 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 టైప్
నువ్వు మళ్ళీ ఇచ్చేదాకా వెళ్ళడాడు.
అయ్యి ట్రైనింగ్ ఇస్తారు ముందు, ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వేస్తారు పైన.
దోమలు ఇంజక్షన్లు చేస్తున్నాయి.
నిజంగానే కొత్త
చల్లబడి ఉంది చేలు.
అమ్మ వచ్చాడు అంకుల్ తాత బండి మీద అంట ఎక్కించుకెళ్ళి. అంకుల్ తాత ఏడి? అంకుల్ తాత
తాతనే తాత.
అంకుల్ తాత ఏమి?
అంకుల్ తాత
ఆయన తాత ముందే తాతని చేస్తారు. నెక్స్ట్ తాత ఆయనే.
ఆవిడే ఇటు చూడు, ఆవిడెవరు?
ఆంటీ మా అమ్మ.
వాళ్ళు
పెట్టాలి మరి. రా- రాళ్ళు నీకు పెడతాం వచ్చా హేమంత్? రాణి అక్క పెట్టినట్టు. ఆ, పెద్దరాళ్ళు కొంచెం నొక్కేయండి అయితే, జస్ట్ అట్లా. ఇక మిగతా అటే అటు పెట్టారు కదరా అలాగా.
మూలకే సపరేట్ చేసాం ఆ రోజు. ప్రస్తుతానికి పైన తీసేసి తర్వాత అవుతాను. అదే క్రాస్గా అట్లా.
మీరు నొక్కేద్దాం వెళ్ళారా?
అన్ని కావాలా?
అలాగ అలాగంతే. ఉదాహరణ వాళ్ళకి ఎక్కియడమే.
ఉదాహరణ మీద ఒకటి పెట్టు.
ఓకే, అది అసలే కరెక్ట్.
మీరే కాలు ఊరిని జస్ట్ అని.
డెలివరీ చేసేదాన్ని. డెలివరీ అయ్యేది దానికి ఇప్పుడు.
అదే అడుగుతున్నాను నేను. అంతేనా?
అది మా బా బన్నీ పెట్టినట్టు పైకి అది.
ఉంటుందా పడిపోద్దా? అదే ఉంటుంది.
కాసేపు కాళ్ళ మీద ఎక్కువ సేపు నుంచి కాలిపోతుంది.
ఫోన్ పడిపోతుంది.
పిట్టి తీసేయాలన్నా తీసేస్తా.
ఆ అమ్మాయి
అదే ఇళ్ళల్లో ఉండరు అనుకుంటా.
టీ తాగేటప్పుడు ఉండరు, ఎప్పుడు బయటే ఉంటారు. ఇలా టీ తాగేటప్పుడు టీ తాగుంటారు.
అవును, నేను ఆ మెట్ల మీద కొంచెం కూర్చొని తాగుతా టీ మా ఇంటి దగ్గర.
ఆ వసారాలో పిల్లి పిల్లల్ని పెట్టింది దివాని కింద.
ఉమ్, ఉహుం,
అది పెట్టి చానాల నుంచి తీసుకెళ్ళా, వాసన అక్కడ
సరిపోతా ఇటు రోడ్డు
ఉమ్.
ఏనా
మొన్నదంతా కడిగేటప్పుడు
ఇంటికి రా, అంతలోటు తీరా
లాగాలి. నేనే ఉంది లాగాలి తెచ్చాను. నేను లేకపోవడమా దానికి
పని చేసే వాళ్ళని నన్ను అంటుద్దాను.
ఇదేనా అన్నారు, ఇదన్నా మీరు
అదే
దీని కింద ఒకటి ఉంది మరి
అదేంటిది?
టీ షర్ట్ అని.
ఉమ్, షర్ట్ షర్ట్లు అలాంటివి అయితే వద్దులే, అవి మనం ఉతక అవసరం లేదు కానీ పడేస్తున్నారు వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ.
ఇది దేనికో దాన్ని మైసూర్లో పనికి వస్తుంది.
ఇది బాగాలేదులేమ్మా,
అది వద్దులే, అది ఒకటి తీయండి.
ఒకసారి అయింది, పాడైపోయింది.
రంగు అయిపోయినట్టు.
అంత మంచిదాన్ని పడేశారు. జాడిచ్చి ఆరేసుకుంటే తుడుచుకుంటా పనికొచ్చేది.
అది ఇంకా అది పురుగులు దాన్ని అంతా
వర్షం వచ్చా
ఇది ఇప్పుడు జాడించాలమ్మా. ఆ జాడించింది ఎలాగ ఉందిగా, అది పెద్దదయ్యేదాకా ఉంచాను. అయ్యే మాకు కిటికీ కాటికి.
నీ మీదే పడతాయి పగలగొట్టు మరి పౌడర్ చేయాలి దాన్ని.
ఒకడే వెళ్ళాడా, ఇద్దరు వెళ్ళారా? గోంగూర పట్టుకుని మనిషి కూడా వెళ్ళాడా?
ఆవిడ పొడి అంటే నువ్వు ఫోన్.
ఆ అమ్మాయి చిన్నపిల్లల తల్లి ఫోటోలు తీయొద్దు, మా దగ్గరకు వచ్చిందిగా.
అదే అమ్మాయి వీళ్ళు పిలిస్తే వస్తున్నారు ఇద్దరు పిల్లల తల్లి.
ఎక్కడ కాలనీలమ్మ చిన్నపిల్లలు వేసేట్లే.
ఇంకా ఇంకా ఇంకా
అదే బీచ్కి వెళ్ళినప్పుడు అది మరి మనం అంత బలం ఉంది, కింద టప్ అంటది. కొంచెం ఇది జరిగింది, ఇప్పుడు జరిగి ఇటు వచ్చింది కర్ర.
సరే అంతనంట.
వాడు చూడు ఎంత త- సగం పీకాడు, కట్ చేసినట్టు కొడ. అలా కాదు మోషేలా పీకేరా, అలా పీకితే అది
ఇదిగో కదా కిందకి పెట్టా.
అక్కడ వేసేలే మోషే, దారిలాగా ఉంటుంది మనకి.
ఇది తారులే ఆవడానికి మట్టి తారులేదు, పీకిన పీకిన దగ్గర తారులేరా
దారిలో వేస్తే మనకు నడవడానికి బురద అవ్వకుండా ఉంటుంది కదా.
కొన్ని కొన్ని వస్తాయి.
అంతవరకు తీయి. ఏం చేస్తావు దానికి?
సరే, ఇంకేంటి, ఏం చేసావు?
ఇది రాదు.
వందనాలండి. మా Messiah Swaram తరఫున మేము మీకు చెబుతున్నాము. మేమైతే మాకు సుత్తుకోటం ఉందండి. మొన్న గురువారం వచ్చామండి మేమందరమును. అన్నగూడ నుంచి గురువారం వచ్చాము. నిన్న అయితే శుక్రవారం కదా, సుత్తుకోటం అయిపోయింది. కొంతమంది అయితే వెళ్ళిపోయారు, మేమైతే ఉండిపోయామండి. ఇక్కడ మాకు పరిచయం ఉంది కదా, ఇంకా అన్ని సామాను భోజనాలు అయినాక సామాను అవన్నీ చదువుకుని మళ్ళీ ఈరోజు మేము ఇక్కడ వాళ్ళు విజయ గురువారం గురువారం వచ్చాము కదండి. గురువారం కొన్ని మేము తెల్లారికి సిద్ధపరచుకునే ఉన్నాయండి. శుక్రవారం సుత్తుకోవటం కదా, మేము అవన్నీ రేత్రే సిద్ధపరుచుకుంటామండి. అదే అల్లం అవన్నీ చేసుకుంటాము, గోంగూరలు అవన్నీ కూరలకు సిద్ధపరచుకుంటాము. తెల్లారేమో భోజనాలు వంటలు అవన్నీ పరిచయాలు చాలా ఉంటుందండి. భోజనాలు వచ్చిన వాళ్ళకి అందరికీ శుక్రవారం సుత్తుకోవటం అందరూ వస్తారండి. విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, ఇంకా చాలా దూరాల నుంచి వచ్చేవాళ్ళు, అందరూ చుట్టుపక్కల చాలామంది తెలిసిన వాళ్ళు కూడా వస్తారండి. శుక్రవారం అయితే సుత్తుకోవటం అయిపోయిందండి. అమ్మగారు కృతజ్ఞతగా పెట్టుకున్నారు సుత్తుకే సుత్తుకోవటము.
స్లోగా మాట్లాడు.
మా సంఘం తరఫున పెట్టుకున్నామండి అందరం కలిసి మేము. అలాగే మేము మాకైతే సుత్తుకోవటం అయిపోయింది శుక్రవారం. ఈరోజు శనివారం కదా, ఈరోజు ఎవరి కాళ్ళు వెళ్ళిపోతామండి. పొద్దున్న మళ్ళీ పరిచయం ఉందని మేము ఉండిపోయాము. కొన్ని పనులు ఉన్నాయండి, మేము గుడివాడ వాళ్ళము. ఈరోజు అయితే మేము వెళ్ళిపోతున్నాము. మీ అందరికీ మా వందనాలు. మా మా Messiah Swaram దీవించి ఆశీర్వదించండి, లైక్ కొట్టండి. మీ అందరికీ నా వందనాలు.